5 ఏళ్ల పాటు ఎదురు చూసిన ఆ దివ్యక్షణం ఇప్పుడు వస్తోంది. కైలాష్ మానసరోవర్ దర్శనం అనేది ఒక ప్రయాణం కాదు, ఒక ప్రాణయాత్ర. ఆ పర్వతంలో శివుడు స్వయంగా నిలిచిన ప్రదేశం. ఆ మానస సరోవరంలో గంగమ్మ తన రూపంలో విలసిస్తుంది. ఆ యాత్ర ఇప్పుడు మళ్ళీ ఆరంభమైంది. శ్రీ గాయత్రి టూర్స్ 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మీ అందరి కోరికని నిజం చేయడానికి, మనసులో ఉండే ఆ ఆకాంక్షని సాక్షాత్కారం ఇవ్వడానికి సిద్ధమైంది. శ్రీ గాయత్రి టూర్స్తో ఈ యాత్రలో స్పిరిచువల్ కనెక్షన్, కంఫర్ట్, కేర్ అన్నీ ఉంటాయి. So get ready. మన యాత్ర రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ప్రారంభమైంది. అక్కడ కస్టమర్స్ని రిసీవ్ చేసుకొని వాళ్ళకి బోర్డింగ్ పాసెస్ ఇచ్చి చెక్ ఇన్ ఇన్ఫర్మేషన్ పూర్తిగా అందజేశాము. చాలా మందికి ఇది ఫస్ట్ ఇంటర్నేషనల్ యాత్ర. శుభముహూర్తంకి అందరు ఎయిర్పోర్ట్లో కలిసి one by one check in complete చేశాము. లగేజ్ డ్రాప్, బోర్డింగ్ పాస్ తీసుకొని కొన్ని గ్రూప్ సెల్ఫీస్, కొన్ని సోలో పిక్స్. అట్మాస్ఫియర్ అందంగా ఉంది. ఫ్లైట్ బోర్డింగ్ టైం వచ్చింది. ఇంకా అందరం కలిసి ఫ్లైట్ ఎక్కడానికి స్టార్ట్ అయ్యాం. ఇంకా మన Hyderabad to Lucknow flight journey start అయింది. అలా విండోలో నుంచి బయటికి చూడగానే క్లౌడ్స్తో కలిసి ప్రయాణిస్తున్నట్టు అనిపించింది. చాలా చక్కగా సేఫ్గా Lucknow ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయ్యాం. మన కస్టమర్స్ ఎంతో ఎగ్జైట్మెంట్తో ఈ యాత్రని ముందుకు తీసుకెళ్తున్నారు. Lucknowకి ల్యాండ్ అవ్వక ముందుకే మన శ్రీ గాయత్రి టూర్స్ బస్ రెడీగా ఉండే. మన బ్యాగ్స్ కలెక్ట్ చేసి బస్కి బోర్డ్ అయ్యాము. అలా Lucknow రోడ్ చూస్తూ మన కస్టమర్స్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. మధ్యలో ఒక చిన్న బ్రేక్ తీసుకొని మన టీం అరేంజ్ చేసిన ఒక క్లీన్ అండ్ నీట్ హోటల్లో బ్రేక్ఫాస్ట్ స్టాప్ పెట్టాం. బస్ నుంచి దిగిన వెంటనే హోటల్ స్టాఫ్ రెడీగా ఉన్నారు. ఇంకా అందరం కలిసి హోటల్కి ఎంట్రీ ఇచ్చేసాము. ఇంకా లోపలికి వెళ్ళగానే వేడి వేడిగా ఇది లేదు అనకుండా ప్రతి ఒక్క టిఫిన్ని కస్టమర్స్కి సర్వ్ చేశారు. టిఫిన్ తిన్నాక కస్టమర్స్ వాళ్ళ వాళ్ళ డైలీ రొటీన్లో ఉండే హ్యాబిట్స్కి తగ్గట్టు టీ, కాఫీ తాగి మళ్ళీ బస్ ప్రయాణానికి సిద్ధమయ్యారు. ఇంకా బస్ జర్నీ స్టార్ట్ అవ్వగానే బార్డర్ క్రాసింగ్ ప్రాసెస్ గురించి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ మన next step India border check. India border reach అయ్యాము. అక్కడ bag scanning, passport and ID checking జరిగింది. ఎవరికి కన్ఫ్యూజన్, డిలే లేకుండా స్మూత్గా పాస్ అయ్యాము. నెక్స్ట్ నేపాల్ బార్డర్ ఎంటర్ అయ్యాము. అంటే మనం ఇంకొక దేశంలో అడుగు పెట్టామని ఒక ఎగ్జైట్మెంట్. అక్కడ నుండి ఇమీడియట్గా మన బస్ సిద్ధార్థ హోటల్కి వెళ్ళింది. మన కస్టమర్స్ ఎంతో ఎగ్జైట్మెంట్తో దిగి హోటల్ ఫస్ట్ లుక్ చూసి లోపలికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. హోటల్కి ఎంటర్ అవ్వగానే ఇలాంటి సర్ప్రైజ్ ఉంటుందని కస్టమర్స్ అస్సలు ఊహించలేదు. హోటల్కి ఎంటర్ అవ్వగానే హోటల్లో ట్రెడిషనల్ welcome, Mala and జ్యూస్తో welcome చేశారు. ఇంకా హోటల్కి చెక్ ఇన్ అవ్వగానే ఇమ్మీడియట్గా కస్టమర్స్ని తీసుకొని లంచ్కి వెళ్ళిపోయాం. అక్కడ ఎన్నెన్నో వెరైటీస్, సలాడ్స్, హై ప్రోటీన్, లో కార్బ్స్తోని మన సౌత్ ఇండియన్ స్టైల్ ఫుడ్ కస్టమర్స్కి పెట్టామన్నమాట.
ఇంకా లంచ్ అయిపోయాక కస్టమర్స్ చాలా బాగా రిలాక్స్ అయ్యారు అలా హోటల్ వ్యూస్ చూస్తూ. ఇంకా ఈవినింగ్ సెషన్లో కస్టమర్స్ని తీసుకొని బాగేశ్వరి టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం. అక్కడే మన శ్రీ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారు ఒక కామ్ అండ్ హార్ట్ టచింగ్ ప్రవచన్ ఇచ్చారు.
దొరికినవి అన్నీ తినడం చేత ఒక దోషం, తెలిసి తెలియక అనేకం మాట్లాడడం రెండవ దోషం. తిండి, మాట ఈ రెండు తగ్గిస్తే ముని ఋషి అవుతారు అని మన పురాణాలు చెప్తాయి.
నేపాల్గంజ్లో ఉన్న ఈ వాగేశ్వరి దేవి అమ్మవారి శక్తిపీఠం గురించి శ్రీ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారి మాటలు తెలుసుకుందాం.
వాగర్థాయివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం వాగీశ్వరీ దేవ్యే నమః. శ్రీమాత్రే నమః. జగజ్జనని సతీదేవి దేహాన్ని శ్రీమన్నారాయణమూర్తి చక్రంతో తుత్తునీయలు చేసినప్పుడు నాలుక పడిన భాగం ఈ క్షేత్రం, నేపాల్ గంజ్ క్షేత్రం. ఈ క్షేత్రంలో ఉన్న ఆ అమ్మవారి శక్తి స్థలం ఈ రూపం. మూలం నాలుక, ఆ పైన అమ్మవారి రూపం తదుపరి కాలంలో ఇలా నిర్మితమై ఉంటుంది. అద్భుతమైన 108 దివ్యక్షేత్రాలలో వాగీశ్వరి క్షేత్రాన్ని దర్శించడంతో కైలాసనాథ యాత్రను ప్రారంభం చేసుకుందాం. కైలాసనాథ దర్శనం వాగర్థాయివ సంపృక్తౌ, వాక్కు అనే సంపదను స్మరించడంతో ప్రారంభం చేసుకుందాం. సమస్త విద్యలకు స్వామి ఆ కైలాసనాథుడు, సమస్త విద్యలకు శక్తి ఆ కైలాసనాథునిలో సగమైన రూపం ఆదిపరాశక్తి. శివ అంటే పార్వతి, శివ అంటే పరమేశ్వరుడు. అర్ధనారీశ్వర స్వరూపమైన ఆ కైలాసనాథ దర్శనం వాగీశ్వరి దేవి దర్శనంతో ప్రారంభం చేసుకుందాం. ఆలయానికి వెళదాం. నమః. వాగీశ్వరేశ్వర్యీ నమః. కైలాసనాథ యాత్ర, కైలాస పరిక్రమ యాత్ర ఈ అమ్మవారి దర్శనంతో ప్రారంభం చేసుకుందాం. వాగర్థ ఇవ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
పరమశివుడు సతీదేవి వియోగాన్ని భరించలేక సతీదేవి దేహాన్ని భుజం పైన వేసుకుని తాండవం చేయగా శ్రీమన్నారాయణమూర్తి ఆ సూక్ష్మ రూపాన్ని చక్రంతో ఖండించగా అందులో ఈ క్షేత్రంలో పడిన భాగమే జిహ్వ, నాలుక. జిహ్వాగ్రే సరస్వతి, నాలుక చివరన సరస్వతీదేవి లాస్యం చేస్తుంది. నాలుక మాటలు ఇస్తుంది, నాలుక వరాలను లభింపజేస్తుంది. మాటల చేత దేవతలు మన్నన చేసి వరంపులిత్తురు. ఆ మాటలు పలికేదే నాలుక. ఈ నాలుకకు రసన అని పేరు. నాలుక బయట ఉంటే కాళిక, లోన ఉంటే లలిత. ఇలాంటి ప్రసన్నమైనటువంటి రూపాన్ని ఈ వాగీశ్వరి క్షేత్రంలో దర్శనం చేసుకుందాం. అమ్మ ఈ ఆలయంలో కాస్త కూపం వలె ఉండేటటువంటి లోన భాగంలో ఉంటుంది. శిలారూపమైన ఈ అమ్మవారి జిహ్వ, ఆ నాలుకను చూచినట్లయితే సమస్త విద్యలు కరతలామలకమవుతాయి. 108 దివ్య క్షేత్రాలలో ఈ క్షేత్రం సుప్రసిద్ధమైనది. నేపాల్ గంజ్ ప్రాంతంలో వెలిసిన ఈ క్షేత్రంలో అమ్మవారి దర్శనం చేసుకుంటే సమస్త విద్యలు మనకు లభిస్తాయి. అఖండమైన జ్ఞానం మనకు లభిస్తుంది. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. 21 రూపాలుగా చెప్పేటటువంటి ఈ స్తోత్రంలో విద్యారూపం అమ్మ కనుక ఆ అమ్మను ఐం అనే బీజంతో మనం స్తోత్రం చేద్దాం. స్వామి ఇక్కడ కైలాసనాథుడు. కేలాస అంటే స్ఫటికం, శివరూపం. ఐం అనబడే వాగ్బీజం తోడు కావడంతో ఆ స్వామి కైలాసనాథుడయ్యాడు. అమ్మ మాట అంటామే, మాట్లాడే శక్తి మనకు వచ్చేది అమ్మ వల్లనే కనుక అమ్మ ఇక్కడ, అమ్మ దర్శనం తర్వాతే అయ్య దర్శనం. మాట్లాడే శక్తి మనకు అమ్మనే ఇస్తుంది కనుక ఆ అమ్మను స్తోత్రం చేద్దాం. మాట బంగారం అంటారు, వాక్కు వెండి అంటారు. ఎవరితోటైనా ఏదైనా మాట్లాడాలి అంటే నోరు మంచిదవుతే ఊరు మంచిదవుతుంది అని తెలుగువారి సామెత జ్ఞాపకం తెచ్చుకుందాం. ఏది మాట్లాడినా నవ్వుతూ మాట్లాడదాం. జీవితం నవ్వులాట కాకుండా చూసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. వాగీశ్వరిదేవి అనుగ్రహంతో ఈ కైలాసనాథ దర్శనం, కైలాస పరిక్రమ, మానస సరోవర దర్శనం విజయవంతంగా పూర్తి చేసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు. వాగీశ్వరీ మాతాకి, వాగీశ్వరీ మాతాకి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఇంకా హోటల్కి రీచ్ అవ్వగానే టీ అండ్ స్నాక్స్ డైరెక్ట్ బ్రీఫింగ్లోనే పెట్టేశాం కస్టమర్స్కి. మన శ్రీ గాయత్రి టూర్స్ ఎండి శ్రీ భరత్ శర్మ గారు అందరితో కలిసి బ్రీఫింగ్ సెషన్ చేశారు. తరువాత అందరికీ విండ్ షీటర్ జాకెట్స్, గ్లౌస్ distribute చేశారు. స్టాఫ్ అందరికీ సైజెస్ చెక్ చేసి పర్ఫెక్ట్ ఫిట్ తెలుసుకోవడానికి హెల్ప్ చేశారు. శ్రీ భరత్ శర్మ గారు మీ భక్తితో పాటు మీ సేఫ్టీ కూడా మా రెస్పాన్సిబిలిటీ అని చెప్పి ఒక స్టేట్మెంట్తో అందరికీ కాన్ఫిడెన్స్ కూడా బూస్ట్ అయింది. బ్రీఫింగ్ అయిపోగానే శ్రీ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారు తన మాటల్లో కైలాష్ అండ్ మానసరోవరం గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేశారు. కస్టమర్స్ అందరూ కైలాష్ అండ్ మానసరోవరం దర్శనంకే హ్యాపీ, బట్ పూర్తి ఇన్ఫర్మేషన్తో దర్శిస్తున్నారని ఇంకా హ్యాపీ అయ్యారు. ఇంకా బ్రీఫింగ్ అయిపోగానే మళ్ళీ మన సౌత్ ఇండియన్ స్టైల్లో డిన్నర్ కంప్లీట్ చేసి నైట్ హాల్ట్ చేశాము. ఇంతటితో డే 1 ముగిసింది. Kailash Mansarovar Yatra 2025 Day 2 updates కోసం, అలాగే పూర్తి సమాచారం కోసం Sri Gayathri Tours and Travels ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, కమెంట్, షేర్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you. Sri Gayathri Tours and Travels, a leading Kailash Mansarovar tour operator.